ఒక్కోసారి దేవుడు జ్ఞానం లేకపోతే అజ్ఞానంగా అలా నడిపిస్తాడు మనల్ని. అందుకనే జ్ఞానం కలిగి ఉండాలి మనం. ఈరోజు పేపర్లో ఒక జోక్ చదివా. ఒకడు వంద రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొన్నాడు. ఆ వంద రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొంటే వాడికి పది లక్షలు వచ్చింది. అడిగి పేపర్లో పేపర్లో వేస్తారు ఆ లాటరీ టికెట్కి పది లక్షల ప్రైజ్ అని. నెంబర్ చూసుకున్నాడు, వీడి నెంబరే. అబ్బా నాకు పది లక్షలు దొరికిందని వెళ్ళాడు. వినండి జాగ్రత్తగా. వెళ్ళిపోయి లాటరీ కొన్నోడి దగ్గరికి వెళ్ళాడు. ఏ ఇదిగో నేను వంద రూపాయలు పెట్టి టికెట్ కొన్నాను, ఇదిగో అనగానే వెరీ గుడ్ నీకే వచ్చింది లాటరీ అని చెప్పి పది లక్షలు తీసి అందులో ఇన్కమ్ ట్యాక్స్ కొన్ని లెక్కలు పోతాయి అన్నమాట. అన్నీ ఇవ్వకూడదు. లక్షకి మనం వెయ్యి రూపాయలు ఏమో తీయాలి, పదివేలు ఏమో తీయాలి, వెయ్యి కాదు. ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల ప్రకారం నీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే పదివేలు తీయాలి. ఎంతమంది దగ్గర లక్షలు ఉండయో దయచేసి చెప్పండి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్తా. దేవునికి స్తోత్రం. లక్ష్మి అనుకుంటుంది, మన దగ్గర ఏమంటే ఏసై ఉంటే చాలు మనకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన అవసరతలన్నీ తీరిపోతాయి. సరే, ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల ప్రకారం తీయాలగా. వాళ్ళు ఏం చేశారంటే, సార్ మీకు పది లక్షలు వచ్చింది, ఓకే, ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారం రెండు లక్షలు తీస్తున్నామండి, ఇదిగో మీకు ఎనిమిది లక్షలు అంటే వాడు ఊరుకోడే, నాకు ఈ లెక్కలని తెలియదు, నాకు పది లక్షలు తగులుద్ది అన్నారు, పది లక్షలు వచ్చింది, పది లక్ష. అరే బాబు అలా కాదురా నాయన, ఇన్కమ్ ట్యాక్స్ కొన్ని పద్ధతులు ఉంటాయి, వాటిని తీస్తే నీకు ఇవి వస్తాయి, అది లెక్క. లేకపోతే గవర్నమెంట్ వాళ్ళకు నువ్వు లెక్క చెప్పాలంటే అసలు ఊరుకోడే. మరి ఏం చేయమంటావు అంటే నాకొద్దు, లేకపోతే ఆ వంద రూపాయలన్నీ ఇచ్చేసే నాకు, నేను వెళ్ళిపోతాను అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇస్తే పది లక్షలు ఇవ్వండి, లేకపోతే వంద రూపాయలు ఇవ్వండి. వెర్రి వెంగలప్ప అంట. వాళ్ళన్నారు ఈడెవడో నిజంగా వెర్రి వెంగలప్పని. పది లక్షలు వాళ్ళు తీసుకొని వంద రూపాయలు అది అలా రండి దారికి, నా వంద నాకు ఇవ్వాలంతే, లేకపోతే నా పది లక్షలు ఇవ్వాలని చెప్పి వంద రూపాయలు తీసుకొని వెళ్ళాడు వాడు. ఏమనాలి వాడిని? జ్ఞానం కలిగి ఉండాలి. జ్ఞానం ఎవరి ఇంట్లో ఉంటుందో వాళ్ళు కాపాడబడతారు. ఏం జ్ఞానం ఇది? ఎలా నడుచుకోవాలో జ్ఞానం, ఎలా మాట్లాడాలో జ్ఞానం, ఎలా ప్రార్థన చేసుకోవాలో. కొంతమంది అంటే నాకు ప్రార్థన చేయటం రాదండి. నువ్వు కూర్చో, నువ్వు మోకరించి, దేవుడే నీకు ఆ జ్ఞానం ఇస్తాడు. నువ్వు కూర్చొని మోకరించి నీకు వచ్చి రాని ప్రార్థన చేసుకో. ప్రార్థన చేయటం రాదు అనొద్దు అసలు. నీకు రాదు ప్రార్థన, నీకు ఆ జ్ఞానం లేదు. కొంతమంది బాగా చేస్తారు, వాళ్ళని చూసినప్పుడు నీకు అనిపిస్తుంది అలాగే ప్రార్థన చేయలేమో, వాళ్ళు ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తున్నారు, ఎంత చక్కగా మాటలు వల్లిస్తున్నారు, ఆశ్చర్యకరుడు అంట, ఆలోచనకర్త అంటున్నారు, కొంతమంది చాలా అద్భుతంగా ప్రార్థన చేస్తారు. అది విని కొంతమంది ఇలాగే చేయాలేమో అనుకుంటారు. నో నో, అలా కాదు. మీరు అసలు మీకు ప్రార్థన రాకపోయినా మీ ఇంట్లో మీరు మోకరించి వచ్చి రాని ప్రార్థన, యేసయ్యా నీ కృప నాకు తోడుగా ఉంచు, నా ఇంట్లోకి రాని కూడా అనుకోలేరా? వచ్చి రాని ప్రార్థన మీరు చేసిన, అసలు మీరు మోకరిస్తే దేవుడే ఆ జ్ఞానం ఇస్తాడు మీకు. ప్రార్థన చేసే జ్ఞానం ఇస్తాడు, వాక్య జ్ఞానం ఇస్తాడు. మొదట్లో అర్థం కాదు వాక్యం. దేవుణ్ణి అడిగితే, అయ్యా నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా. చక్కరి చక్కని పాట పాడాడు, నాతో మాట్లాడు ప్రభువా అని మనం అడిగామనుకో ఆయన్ని, వాక్యం అర్థమైతే అర్థమయ్యే రీతిలో ఎక్కడ నుంచున్న ఆయన్ని దేవుడు వాడుకొని మీతో మాట్లాడతాడు. ఆ జ్ఞానం ఇస్తాడు, వాక్య జ్ఞానం ఇస్తాడు, ప్రార్థనా జ్ఞానం ఇస్తాడు, ఆయన్ని ఆరాధించే జ్ఞానం ఇస్తాడు, ఆయన్ని స్తుతించే జ్ఞానం. ఇదంతా ఈ జ్ఞానం అంతా దేవుడు మీకు ఇస్తాడు. లోక జ్ఞానంలో మనం పండిపోతాం, యేసయ్య జ్ఞానంలో పండాలి. లోక జ్ఞానం రేపొద్దున దేనికి పనికిరాదు మనకి. స్తోత్రం. ఏదో రోజు అంతమైపోద్ది ఈ లోక జ్ఞానం. యేసయ్య జ్ఞానం చాలా అవసరం మనకి. ఎన్ని చదువులున్నా, ఎన్ని పదవులున్నా, ఎంత జ్ఞానం ఉన్నా యేసయ్య జ్ఞానం లేకపోతే ఏమైపోతాం? అదనమాట. కాబట్టి ఎన్ని శాస్త్రాలు చదివినా యేసయ్య శాస్త్రం తెలియాలి, యేసయ్య జ్ఞానం తెలియాలి, ఈ పరిశుద్ధ జ్ఞానం తెలియాలి, యేసయ్య గురించి తెలియాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఈ జ్ఞానం ప్రాముఖ్యమైనది. ఈ జ్ఞానం నీ ఇంట్లోకి వస్తుంది, నీకు నేర్పించిద్ది నువ్వు ఎలా ముందుకెళ్ళాలో, ఎలా నడవాలో. నువ్వేదైనా ఒక పని తలపెట్టావు, ఓ పనికి వెళ్తున్నావు, ఓ పని చెయ్యాలి, అది ఎలా చెయ్యాలో కూడా ఈ జ్ఞానం నీకు నేర్పిస్తుంది. యేసయ్య జ్ఞానం నీ ఇంట్లో ఉంటే. లేకపోతే ఏది పడితే అది చేసి, ఎలా పడితే అలా చేసి బొక్కబోర్ల పడతాం మనం, దెబ్బతింటాం, నష్టపోతాం. యేసయ్య జ్ఞానం మన ఇంట్లో ఉంటే అన్ని విధాలుగా మనకు ఉపయోగం అండి. అంతేకాకుండా మనకు పరమునికి వెళ్ళే జ్ఞానం కూడా ఈ జ్ఞానం నేర్పిస్తుంది. దేవుని జ్ఞానం, జ్ఞానం మన ఇంట్లో ఉంటే దేవునికి ఎలా భయపడాలో, ఇవన్నీ కూడా, పరలోక రాజ్యానికి మనం ఎలా వెళ్ళాలో, ఏం చెయ్యాలో, బాప్తిజం తీసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, మారు మనసు పొందాలి, ఇవన్నీ కూడా మనకి ఈ జ్ఞానం, దేవుని జ్ఞానం మనకు నేర్పిస్తుంది. ఏ ఇంట్లోకి వచ్చింది జ్ఞానం? యేసయ్య ఏ ఇంట్లో ఉన్నాడో ఆ ఇంట్లోనికి. ఆ మాట కూడా చూడండి అక్కడ, వారు ఆ నక్షత్రమును చూసి, పదవచనం, అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చారు. ఏ ఇంటిలోనికి వచ్చారు? యేసయ్య ఉన్న ఇంట్లోకా, యేసయ్య లేని ఇంట్లోకా? చెప్పాలా? స్తోత్రం చెప్పండి గట్టిగా. యేసయ్య ఉన్న ఇంట్లోకే వచ్చారు. ఆ బెత్లెహేములో చాలా ఇల్లున్నాయి. ఆ బెత్లెహేములో కొన్ని వందల ఇల్లు ఉన్నాయి. ఆ ఇంట్లోకి రాలేదు జ్ఞానులు, యేసయ్య ఉన్న ఇంట్లోకే వచ్చారు. స్తోత్రం.
కాబట్టి నీ ఇంట్లో యేసయ్య ఉంటే జ్ఞానం వస్తుంది, నీ ఇంట్లోకి జ్ఞానులు వస్తారు, జ్ఞానం వస్తుంది నీకు. దీనికి చదువు అవసరంలా, ఈ లోక చదువు ఈ లోక జ్ఞానం కాదు, యేసయ్య జ్ఞానం వస్తుంది నీకు. కొంతమంది అసలు చదువు లేని వాళ్ళండి, అద్భుతంగా మాట్లాడతారు, దేవుని మాటలు చెప్తారు, పాస్టర్లకు చెప్తారు, నాకొచ్చి చెప్తారు. కొంతమంది వాళ్ళకి అసలు చదువు రాదు, విశ్వాసులు దేవుని నమ్ముకున్నారు, ప్రార్థన చేసుకున్నారు, కానీ నాకొచ్చి వాళ్ళు పాస్టర్ గారు ఇలా చేస్తే బాగుంటుంది కదంటే ఆశ్చర్యం వేసింది. బైబిల్లో కొన్ని మాటలు చెప్తారు వాళ్ళు, ఆశ్చర్యం వేసింది. ఇంత జ్ఞానం ఎక్కడ వీళ్ళకంటే దేవుడు ఇస్తాడు వాళ్ళకి ఆ జ్ఞానం. బైబిల్ చదవటం వల్ల మాకు రాదండి, బైబిల్ చదవటం వా చదువు రాదండి. బైబిల్ చదవక్కర్లా, దేవుని జ్ఞానం నీ దగ్గర ఉంటే, దేవుడు నీకు జ్ఞానం ఇస్తే, నీ ఇంట్లో దేవునికి అవకాశం ఇస్తే దేవుడే జ్ఞానం నేర్పిస్తాడు నీకు, నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. ఆ గ్రహింపునిస్తాడు. మొద్దు బుర్రలు కాస్త మట్టి బుర్రలు కాస్త మంచి బుర్రలు అవుతాయి. ఈ లోకంలో మొద్దు బుర్రలే, మట్టి బుర్రలే, దేవునిలో మంచి బుర్రలు దేవుడిస్తాడు. మన బుర్రని ఆయన సాపు చేస్తాడు, బాగా చక్కగా సానబెడతాడు ఆయన. అంత మంచి జ్ఞానం దేవాది దేవుడు మనకిస్తాడు ఆయన మన ఇంట్లోకి చేర్చుకుంటే. కాబట్టి కొంతమంది ఎంత చక్కగా జ్ఞానంలో ఎదుగుతారో, యేసయ్య జ్ఞానంలో, లోక జ్ఞానంలో కాదు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ బెత్లెహేములో యేసయ్య ఏ ఇంట్లో ఉన్నాడో ఆ ఇంట్లోకి జ్ఞానం.